అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ నిధులు విడుదలపైన తాజా నిర్ణయం అయితే చెప్పిందండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం పీఎం కిసాన్ పథకంతో పాటు కలిపి అమలు చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. మరి ఎప్పటి నుంచి డబ్బులు అనేవి జమ అవుతాయి, మరి ఎలాంటి రైతులకు ముందుగా ఈ డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ ఏ జిల్లాల రైతులకి డబ్బులు జమ అవుతాయి అన్న విషయాలు తెలుసుకుందామండి. అదేవిధంగా పీఎం కిసాన్ నుంచి ఎవరికైతే డబ్బులు జమ అవుతాయో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతాయా, లేకపోతే మరి దీనికి సంబంధించి అప్లై చేసుకున్న రైతులందరికీ జమ అవుతాయా అన్న విషయం పైన క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ఎందుకంటే మరి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల్ని పీఎం కిసాన్తో పాటు జతగా చేసి అమలు చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి పీఎం కిసాన్కి సంబంధించి అందరి రైతులకి డబ్బులు అయితే జమ కావట్లేదండి. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక కౌలు రైతులకి పీఎం కిసాన్ డబ్బులు అయితే రావట్లేదు. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ నుంచి వచ్చే డబ్బులు మరి కౌలు రైతులకి రావు కాబట్టి మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కౌలు రైతులకి వస్తాయా రావా, మరి పీఎం కిసాన్ ఎవరికైతే వస్తాయో ఆ రైతులకి మాత్రమే ఈ యొక్క అన్నదాత డబ్బులు కూడా వస్తాయన్న విషయాల్ని ఈ రోజు వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఏపీ ప్రభుత్వం మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమలుకు సిద్ధమైందండి. ఇప్పటికే తల్లికి వందనం అమలు చేయడంతో ఇక రైతులకి ఇచ్చిన హామీ అన్నదాత సుఖీభవ పైన ఫోకస్ పెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం అమలు చేసిన పీఎం కిసాన్తో పాటుగా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కేంద్రం పీఎం కిసాన్ని ప్రతి ఏడు కూడా 3 సార్లు రైతుల ఖాతాల్లో నిధులైతే విడుదల చేస్తోందండి. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం 3 విడతలుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా వేయబోతోందన్నమాట. అర్హుల జాబితా పైన తుది కసరత్తు చేస్తున్న ఏపీ ప్రభుత్వం తొలి విడత నిధులకు ముహూర్తం అయితే ఖరారు చేసిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసినట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే విషయాన్ని తెలుసుకునేవారు అవుతారనమాట. అదేవిధంగా మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోండి. మరి మనం ఇక ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు సంవత్సరానికి అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ 20,000 రూపాయల్లో 14,000 రాష్ట్రం వాటా కాగా మిగిలిన 6,000 రూపాయలు కూడా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ నుంచి వస్తాయన్నమాట.
గత ప్రభుత్వంలో ఈ పథకం నుంచి మరి 13,500 రూపాయల వరకు రైతన్నలకు లబ్ధి చేకూరింది. అయితే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఈ డబ్బుల్ని పెంచి 20,000కి ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది, సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. అయితే అన్నదాతలకు మరి ఇప్పటివరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి దీనికి సంబంధించిన డబ్బులు మరి ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పి. మరి ఎట్టకేలకు ఈ యొక్క పథకం అమలు పైన ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మరో ప్రధాన ఎన్నికల హామీ అన్నదాత సుఖీభవ అమలు దిశగా తుది కసరత్తు అయితే జరపబోతోందండి. తొలుతగా పీఎం కిసాన్తో పాటుగా ఈ నెల 20వ తేదీన తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే పీఎం కిసాన్ నిధుల విడుదల వాయిదా పడింది. దీంతో ఏపీ ప్రభుత్వం సైతం నిధులను విడుదల చేయలేదు. కాగా ఈ నెల 30వ తేదీన పీఎం కిసాన్ నిధులు విడుదలకు కేంద్రం ముహూర్తం ఖరారు చేసినట్లుగా ఒక సమాచారం అయితే ఉందండి. అదే రోజున ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ తొలి విడత నిధుల విడుదలకు నిర్ణయించినట్లు అధికార వర్గాల నుంచి సమాచారం అన్నమాట. దీనిపైన ప్రభుత్వం నుంచి కూడా ఇంతవరకు అధికారికంగా నిర్ణయం రావాల్సి ఉందండి. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన అర్హులైన రైతుల యొక్క జాబితాను ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. అన్నదాత సుఖీభవ పథకం ఎంపికలో ప్రభుత్వం అర్హుల ఖరారు పైన జిల్లాల నుంచి కూడా సమాచారం సేకరిస్తుందండి. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 45,64,000 మంది రైతులు అర్హత సాధించినట్టు తెలుస్తోంది. వీరిలో 44,30,000 మంది రైతులకు ఈకేవైసీ పూర్తి కాగా 1,20,000 మంది రైతులకు ఇంకా యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి కాలేదండి. మరి ఈ 1,20,000 మంది రైతులకు సంబంధించి ఈకేవైసీ అనేది పెండింగ్లో ఉంది. చివరిసారిగా 2024 జనవరిలో 53.58 లక్షల మంది రైతుల ఖాతాలో సొమ్ము అయితే జమ అయింది. దీంతో పోలిస్తే ప్రస్తుతం 7.94 లక్షల మంది రైతులు తగ్గినట్లుగా తెలుస్తుంది. సాంకేతిక సమస్యలు, రెవెన్యూ చిక్కులు ఎదురవడంతో లక్షలాది మంది రైతులు వివరాలు అనేవి పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన భూ సమగ్ర సర్వే సందర్భంగా అనేక భూ సమస్యలు తలెత్తాయి. ఇవి ఇప్పటికీ కూడా పరిష్కారం కాకుండా ఉండడంతో అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకునేందుకు ఆటంకంగా మారింది. ఈ భూ సర్వే కారణంగా చాలా మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆ డబ్బులకి దూరం అయ్యే అవకాశం కూడా ఉందండి. గత ప్రభుత్వం డీ పట్టా, ఆర్ఓఎఫ్ఆర్ సాగుదారులకు raithubharosa వర్తింపచేసిన అన్నదాత సుఖీభవకు వారిని ప్రభుత్వం అర్హులుగా గుర్తిస్తుందా లేదా అనేది స్పష్టత అయితే రావాల్సి ఉందండి. ఇక అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల వద్దకు పంపించారు. దీంతో అర్హుల గుర్తింపు అనేది ఈజీ అయిందండి. వివరాలు లేని వారు మాత్రమే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తోంది. రైతులు తమ స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం కూడా కల్పించారండి. మరి ఆన్లైన్లో మీరు మీ ఇంటి వద్దనే మీ ఫోన్లోనే మీ యొక్క స్టేటస్ ఏంటని మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి www.annadatasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క స్టేటస్ అనేది మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. రైతులు తమ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి పక్కనే ఉండే క్యాప్చాను ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్స్ పైన క్లిక్ చేస్తే వారి అర్హుల వివరాలు అనేవి కనిపిస్తాయండి. అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉందో లేదో మీరు తెలుసుకోవచ్చు. ఇదే సమయంలో ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా మీకు వెంటనే తెలుస్తుందండి. జాబితాలో పేరు కనుక లేకపోతే రైతులు రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించడం ద్వారా మీకు మరింత స్పష్టత అయితే వస్తుందన్నమాట. ఈ నెలాఖరులోగానే ఈ పథకం అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు మీ raithubharosa కేంద్రాల వద్దకు వెళ్ళి మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మరి మీ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటారు కాబట్టి వారి ద్వారా కూడా మీరు మీ ఇంట్లో మీ ఫోన్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ జాబితాలో మీ పేరు కనుక లేకపోతే మీరు రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్ళడం వల్ల మీకు అక్కడ విషయం అనేది క్లారిటీగా తెలుస్తుంది. దేనివల్ల మీకు డబ్బులు పడలేదు, మరి గత ప్రభుత్వం చేపట్టిన మరి భూ సర్వే కారణంగా డబ్బులు అనేవి దానివల్ల ఏమన్నా రాలేదా, చాలామంది రైతులకు ఒక్క సర్వే నంబరు చాలామంది రైతుల పేరు మీద నమోదై ఉండడం వల్ల కూడా చాలామంది రైతుల యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దూరం అయిపోవాల్సిన పరిస్థితి అయితే వచ్చిందండి. అదేవిధంగా అర్హత గల రైతులకు మరొకసారి చెప్పేది ఏంటంటే మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా అయి ఉండాలన్నమాట. గ్రామాల్లో ప్రతి ఇంటింటికి కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా కంప్లీట్ చేసిందండి. ఇంకా ఎవరైనా ఒకవేళ చేసుకోకపోయినా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ తప్పులు కానీ ఏమైనా ఉన్నా కానీ మీరు వెంటనే ఒకసారి రీచెక్ చేసుకుని దాన్ని సరి చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకింగ్ కూడా ఎన్పిసిఐ లింకింగ్ అది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం వల్ల మీకు డైరెక్ట్గా గవర్నమెంట్ వారు డబ్బులు విడుదల చేయంగానే డైరెక్ట్ వచ్చి మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోకపోతే, మ్యాపింగ్ అనేది చేసుకోకపోతే కనుక గవర్నమెంట్ వారు డబ్బులు విడుదల చేసినా కానీ తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయండి డబ్బులు, మీ ఖాతాలో మాత్రం ఉండవు అన్నమాట. కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. అదేవిధంగా రైతన్నులందరూ కూడా ఒక మంచి ఫోన్ దగ్గర పెట్టుకొని ఆ ఫోన్ యొక్క నెంబర్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని ఫోన్ నెంబర్ అనేది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు చేసుకోవాలండి. అదేవిధంగా మీ ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్ కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ నెంబరు అన్నదాత సుఖీభవ పథకానికి కానీ raithubharosa కానీ ఇచ్చుకున్నారో దానికి ఈ యొక్క ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు కూడా లింకింగ్ చేసుకోవాలి. ఎన్పిసిఐతో పాటు ఈ Aadhaar linking, phone number linking కూడా చేసుకోవాలండి. ఈ విధంగా మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ కానీ మీకున్న అర్హతలు కానీ ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకొని అన్నీ నీట్గా పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం డబ్బులు ఏ విధంగా అయితే తల్లుల ఖాతాలోకి జమ అయ్యాయో అదేవిధంగా రైతన్నలకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయండి. మరి ఎట్టకేలకు కేంద్రం నుంచి జూన్ 30న 20 విడత డబ్బులు జమ చేయాలని చెప్పి ఒక అధికారికంగా ఇంకా ప్రకటన రాలేదు, కానీ ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఒకవేళ జూన్ 30 కనుక కేంద్రం నుంచి పిఎం కిసాన్ డబ్బులు కనుక జమ అయితే కనుక తప్పనిసరిగా మనకి అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. అన్నదాత డబ్బులు అలాగే పిఎం కిసాన్ డబ్బులు రెండు డబ్బులు కలుపుకొని మొత్తంగా మొదటి విడతగా 7,000 రూపాయలు రైతన్నల అకౌంట్లోకి జమ కాబోతున్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా నేను చెప్పిన విధంగా మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని రెడీగా ఉండమని మరొకసారి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.